హలో అండి, నల్లకారపొడి తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, one and half table spoon మినపప్పు, పది ఎండురబ్బులండి, చింతపండు ఉసిరికాయంత, ధనియాలు two table three table spoons, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, దానికి సరిపడా ఉప్పు తీసుకున్నాను. ముందుగా పాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దానిలో మినపప్పు పచ్చెనపప్పు వేయించుకున్నానండి. అవి దోరగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకున్నాను. ఈ ధనియాలు కూడా కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు అండి. ఎండుమిరపకాయలు కారం తినగలిగిన వాళ్ళు అయితే కొంచెం వేసుకోవచ్చండి. పన్నెండు మిరపకాయలు దాకా వేసుకోవచ్చు. తినలేని వాళ్ళు తగ్గించుకొని వేసుకోండి. మీకు ఎంత కావాలో అంత వేసుకొని వేయించుకోండి. రోజు ఇడ్లీలు చేసుకుంటాం కదండి మనం, దానిలోకి పల్లీల చట్నీ అనేది కంపల్సరీగా ఉంటుంది. దానిలో ఈ పక్కన ఈ కారపొడి ఉంచుకొని దాన్ని అద్దుకొని తింటే ఆ మజానే వేరుగా ఉంటుందండి. ఇడ్లీల్లోకి the best అండి నల్ల కారపొడి. వేడి వేడి ఇడ్లీలోకి సర్వ్ చేసుకొని వాటిపై కారపొడి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే అమృతంలా ఉంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చూస్తూనే నోరు ఊరిపోతుంది. చాలా తక్కువ పదార్థాలతో తక్కువ సమయంలో ఈ పొడిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పొడి ఇడ్లీలో మాత్రమే కాదు, వేడివేడి అన్నంలో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మరీ మీరు లేట్ చేయకుండా మీరు కూడా ఈ నల్లకారపొడి తయారు చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇలా ఈ విధంగా వీటన్నిటిని వేయించుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఆరబెట్టాలండి. ఇలా ఆరిన వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా కాకుండా బరక బరకగా మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది బరక బరకగా ఉంటే. ఇదిగో నల్లకారపొడి రెడీ అయిందండి. ఇది నేను టేస్ట్ చేశాను, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి. Thank you అండి.